మా పార్టీకి నిందలు మోయడము, దాన్ని కడుక్కోవడము, ఇంట్లో ఇంట్లో నుంచి అందరూ వేయడమే, అందరూ ఈ నిందలు వేయడము, అది ఇది చేయడము, దాని గురించి మాట్లాడడము, ఇదే సరిపోతుంది. ఎందుకంటే మా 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 దరిద్రాలు అట్లా ఉన్నాయన్నమాట. వాళ్ళు వేసిన నిందలు కడుక్కోవడానికి, ఆ బురదను తుడుచుకోవడానికే సరిపోయే పరిస్థితులు ఉన్నాయన్నమాట. Whatever maybe. So నేనైతే it's best chance. ఇంతకుముందు చెప్పా, లడ్డు వ్యవహారంలో చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేస్తే that's great opportunity for him అని. హడావిడి చేసినారు, పది రోజులు అది చేసినారు, ఇది చేసినారు, ఓ ఇది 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 అన్నారు. తర్వాత ఇంతవరకు దానికి గతి లేదు, గతి లేదు. సో what ever maybe ఏమైనా ఎంక్వైరీ జరుగుతుందో. ఇంతకుముందు కూడా రథం దగ్ధమైనప్పుడు కూడా అంతే, దాని మీద కూడా సిబిఐ కానీ ఏపీ గవర్నమెంట్ అప్పుడు రాసింది, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, దాని మీద ఎంక్వైరీ ఏం జరగలే. సో ఇట్లాంటివన్నీ ఇప్పుడు ఈ మధ్యన చూడండి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు భారం వేసినారు. ఏమో మనం ఏమన్నా అడుగుతానమా? పాపం అప్పుడు ఏమన్నాడు, మీరు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కదా, అసలు ఒక్క రూపాయి బిల్లు పెంచను, పెంచిన బిల్లులు తగ్గిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ జరిగింది? ఎక్కడే కానీ ఏం జరగలే, ఇంకా పెంచడం జరిగింది. నేను అదే చెప్తానులే, ఇంతకుముందు లోకేష్ కూడా పవన్ కర్ణాటకలో పాదయాత్ర కొద్దిగా చేసినప్పుడు అక్కడ పెట్రోల్ బంక్ చూపించేసి, ఇక్కడ చూడు పెట్రోల్ ఎంత ఉందో, ఆంధ్ర కంటే ఎక్కువ ఉంది, తక్కువ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న నేను ఎప్పుడో బెంగళూరు సైడ్ వెళ్ళినప్పుడు చూస్తే ఇప్పటికీ అంతే ఉంది, తగ్గలే అదేమే. ఎందుకంటే మనందరికీ తెలుసు డీజిల్ రేట్లు ఇవన్నీ పెంచినది బీజేపీ గవర్నమెంట్ అని. ఆ బీజేపీ గవర్నమెంట్ వాళ్ళ పాలిత రాష్ట్రాలలో మాత్రం పది రూపాయలు తగ్గించినారు. మరి ఇక్కడ తగ్గించచ్చు కదా, వాళ్ళ ఇండియా ఇదే కదా. ఇప్పుడు మధ్యప్రదేశ్లో తగ్గించినారు, కర్ణాటకలో తగ్గించినారు, మహారాష్ట్రలో తగ్గించినారు, ఉత్తరప్రదేశ్లో తగ్గించినారు. మరి ఇక్కడ ఎందుకు తగ్గలేదు? అది ఎవరికి బెనిఫిట్ చేయడానికి? సో ఇలా ఉంటాయన్నమాట మా మా దరిద్రాలన్నీ కూడా. వాళ్ళ నిందలు వేయడము, అది సరైన టైంలో మేము రెస్పాండ్ కాకపోవడము, అది జనాల్లోకి నిజమని భావించడము, మాకు మాకు ఇబ్బందులు పడ్డం. అదేవిధంగా చూడండి, పాపం పవన్ కళ్యాణ్ గారికి ముప్పై వేల మంది మిస్ అయినారు అని చెప్పి ఇంటెలిజెన్స్ ఎవరో సోర్స్ చెప్పారు. మొన్న అసెంబ్లీలో ఒక అడిగిన దానికి ముప్పై రెండు మందో నలభై ఆరు మందో ఏదో ఒక నెంబర్ వచ్చింది, అంత టూ డిజిట్ నెంబర్ లేక వచ్చింది. ముప్పై వేలు ఎక్కడా, ముప్పై రెండు ఎక్కడా అని. దాని గురించి అసలు మాట్లాడే వాళ్ళే లేరు. మా వాలంటీర్లు అందరూ కిడ్నాప్ చేసినారు అన్నారు, మా వాలంటీర్లు అందరూ ఎత్తకపోయినారు, ఇవన్నీ అసలు చాలా ఇంపార్టెంట్ సోర్స్ చెప్పినారు అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తాము, అది ఇది కాదు ఇది కాదు అని చెప్పే పరిస్థితి లేదు, అంత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. పాపం వాలంటీర్లకు అందరికీ ఐదు వేలు జీతం అంటారు, అంటే లేదు మేము పదివేలు చేస్తామని.
ఇప్పుడు చూస్తే అసలు వాలంటీర్లు అనే వ్యవస్థే లేదు, అసలు అట్లాంటి వాళ్ళు ఎవరున్నారు బా అన్నారు. నో డౌట్ వాలంటీర్ల వల్ల పొలిటికల్గా there is a loss to Y S R Congress party పొలిటికల్గా. బట్ నో డౌట్ వాలంటీర్ల వల్ల జనాలకు మేలు జరిగింది. సరే, డెఫినెట్గా పొలిటికల్ సిస్టంలో అంత ఒక రిఫార్మ్ వచ్చినప్పుడు రాజకీయ వ్యవస్థను కంప్లీట్గా పక్కన పెట్టి ఆ వ్యవస్థతో పనిచేయడం వల్ల క్యాడర్ అంతా ఒక నిరుత్సాహంతో గురి కావడము, దానివల్ల జరిగిన వైపరీత్యాలన్నీ కూడా చూడడం జరిగింది. సో ఆ విధంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి కూడా.